అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manam T V. నేను మీ పవన్ పెస్వాడ. జైలర్ మూవీతో సూపర్ డూపర్ హిట్ అందుకున్న superstar rajinikanth ఇప్పుడు coolie మూవీలో నటిస్తున్నాడు. డెబ్బై ఏళ్ల వయసులో కూడా రజనీ కుర్ర హీరోలకు ధీటుగా కనిపిస్తున్నాడు. అయితే ప్రస్తుతం ఈ మూవీ గురించి ఫిల్మ్ ఇండస్ట్రీలో హాట్ టాపిక్ నడుస్తోంది. విషయం ఏంటంటే ఈ coolie మూవీలో రజనీకి నూట యాభై కోట్ల పారితోషికం ఇస్తున్నారట. అయితే హీరోకు తగ్గట్లుగానే డైరెక్టర్ లోకేష్ కనకరాజు కూడా భారీగా రెమ్యునరేషన్ ఇస్తున్నారని ఇండస్ట్రీలో టాక్ నడుస్తోంది. ఈ స్టార్ డైరెక్టర్కు coolie సినిమా కోసం ఏకంగా యాభై కోట్ల వరకు రెమ్యునరేషన్ ఆఫర్ చేస్తున్నారట. మిగతా నటీనటులకు అందరికీ కలిపి నూట యాభై కోట్ల పారితోషికాలు ఇస్తున్నట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇక పబ్లిసిటీతో కలిపి ఈ సినిమా బడ్జెట్ మూడు వందల డెబ్బై ఐదు కోట్లకు పైగానే అవుతుంది. దీన్ని బట్టి చూస్తుంటే రజనీ కెరీర్లోనే అత్యధిక బడ్జెట్తో నిర్మిస్తున్న సినిమాగా ఈ coolie మూవీ హిస్టరీకెక్కే అవకాశం ఉంది.